హాయ్ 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 అందరికీ హాయ్. రోజుకొక న్యూస్ అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్లోనే ఉంటుంది. ఆ ట్రెండింగ్లో ఉండే న్యూస్ అయితే నేనైతే మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటా. మీరైతే వీడియో లాస్ట్ దాకా చూడండి. ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇప్పుడు విషయానికి వస్తే గిన కిల్ మూవీ డైరెక్టర్ అయితే ఉన్నాడు కదా నిఖిల్ నగేష్ భట్, ఆయన అయితే నెక్స్ట్ తీయబోయే మూవీ రామ్ చరణ్ గారితో అయితే ఉంటది అని అయితే చాలా వరకు న్యూస్ అయితే నడిచింది. అలాగే స్టోరీ కూడా చెప్పడం అయితే జరిగింది, రామ్ చరణ్ గారు ఓకే చేయడం కూడా జరిగింది అనేది అయితే టాక్ అయితే నడుస్తా ఉండేది. కాకపోతే అదైతే నిజం కాదంట. ఇప్పుడు మళ్ళీ రామ్ చరణ్ గారితో లేదు అని తెలిసిన తర్వాత అయితే మన విజయ్ దేవరకొండ గారి మీదకి అయితే పోయింది ఆ న్యూస్ అయితే. ఇప్పుడు వీళ్ళిద్దరైతే చేస్తానంట. కొన్ని రోజుల ముందైతే రావడం జరిగింది, విజయ్ దేవరకొండ గారికి స్టోరీ కూడా చెప్పడం జరిగింది, వాళ్ళిద్దరి మధ్యలో ఓకే కూడా అయిపోయింది. ఇప్పుడు కింగ్డమ్ మూవీ తీస్తాను కదా, అది అయిపోయిన పాటనే ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో సినిమా అయితే వస్తది అనేది అయితే ఇప్పుడు టాక్ అయితే నడుస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజమైతుందో మనకైతే తెలియదు. మూవీ టీమ్స్ వాళ్ళు అప్డేట్స్ ఇచ్చే కొద్దీ దాని గురించి కూడా మాట్లాడుకుంటా ఉందాం. ఇప్పుడైతే విజయ్ దేవరకొండ గారికి కొన్ని సినిమాలు అయితే అనుకున్నంత రీతిలో అయితే ఆడలేకపోయినాయి హాళ్ళల్లో అయితే. ఇప్పుడు వచ్చే కింగ్డమ్ మూవీకి మొన్న టీజర్ సంబంధించింది కానీ అలాంటివి ఏమైనా రిలీజ్ చేసినప్పుడు అయితే చాలా ఆశలు అయితే ఎక్కువ పెరిగిపోయినాయి. ఆ ఎన్టీఆర్ గారి వాయిస్ ఓవర్ కానీ అన్ని చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ గిన సినిమా ఈయనతోనే తీస్తే గిన అది కూడా చాలా పెద్ద హిట్ అయితే అవుతుంది. కాకపోతే ఇప్పుడు వచ్చే న్యూస్ అది ఎంతవరకు నిజమో మనకైతే ఏం తెలీదు. మీరల్లో ఎవరు విజయ్ దేవరకొండ గారి టీజర్ చూసారో కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ అయితే చేసేయండి. రోజు రోజు ఏం జరిగినా మీ ముందుకైతే తీసుకొని వస్తానే ఉంటా. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.